నేను డాక్టర్ సాయి సాగులండి ట్రీటింగ్ కన్సల్టెంట్ ట్రీటింగ్ డాక్టర్ మేడం ఇంటెన్సిస్ట్ డాక్టర్ చైతన్య డాక్టర్ రాజేష్ ఖన్నా సార్ మా మెడికల్ సూపరింటెండెంట్ బేసిక్గా తను వచ్చిన కండిషన్ యూజువల్లీ నిన్న మా నిన్న మాకు నైట్ ఫైవ్ థర్టీకి వచ్చారు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చారు ఫైవ్ థర్టీకి కొంచెం కంప్లీట్ డ్రౌజీ స్టేట్లో అట్లా తీసుకుని వచ్చారు అప్పటికి మాకున్న హిస్టరీ ప్రకారం నిదర్మాత్ర టాబ్లెట్ నిదర్మాత్ర టాబ్లెట్లు కొంత ఎక్కువ మోతాదులో తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది సో దాని ప్రకారంగా మేము ఏం చేసామంటే వెంటనే స్టమక్ వాష్ చేసాము దో అప్పటికి తీసుకొని నాలుగు గంటలు అవుతుందని అన్నట్టు అన్నారు సో బట్ స్టమక్ వాష్ చేశాము స్టమక్ వాష్ చేసిన తర్వాత కొంచెం బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చింది బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా వచ్చింది సో బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా రాగానే వెంటనే సిటీ స్కాన్ అది చేసుకున్నాము సిటీ చెస్ట్ సిటీ బ్రెయిన్ అవన్నీ చేసుకున్నాము కొంచెం పొలమారింది అన్నట్టు తెలిసింది సో అంటే యూజువల్లీ ఆ మత్తు మీద ఏమైనా పొలమారు ఉండి ఉండాలి కొంచెం అండ్ ఇంకొకటి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పల్ ఎడిమా అంటారు అంటే ఎప్పుడైనా కూడా ఇట్లా బాడీ ఏమన్నా అధిక స్ట్రెస్కి గురవుతే ఫ్లాష్ పల్ ఎడిమా అంటారు అంటే మన లంగ్స్లో నీరులాగా చేరుతుంది సో దా దానికి ఇమిడియట్గా వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది తర్వాత మేడం వాళ్ళు ఐస్ మేడం ఇంటర్ని చూసి మేడం ఇంక వెంటిలేటర్తో మేనేజ్ చేయడం జరిగింది వెంటిలేటర్ రిక్వైర్మెంట్ పన్నెండు పన్నెండు గంటల పైన ఆమెకి వెంటిలేటర్ అవసరం అనేది పడింది సో ఈ ఉదయం ఇప్పుడే కావికి కొద్దిగా వెంటిలేటర్ అనేది రిమూవ్ చేయడం జరిగింది దాని పూర్తి స్కృహలోనే ఉంది వెంటిలేటర్ తీసేసి ఒక టూ అవర్స్ ఆక్సిజన్ రిక్వైర్మెంట్ మీద ఉన్నారు ఆక్సిజన్ మీద మాట్లాడడం కూడా జరిగింది మాతో మాట్లాడారు ఏంటిది అనేది చూడాలండి ఇంక ఇప్పుడు అంటే ప్రస్తుతానికి వెంటిలేటర్ నుంచి ఇప్పుడే తీసాం కాబట్టి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అని చెప్పాం కదా ఆస్పిరేషన్ అయిందని ఆస్పిరేషన్ వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది సో దానికి ఇప్పుడు యాంటీబయాటిక్స్ అవి ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను నిన్న నైట్ నుంచి చూద్దాం బట్ యాజ్ ఆఫ్ నౌ చూస్తుంటే మటుకు స్టేబుల్ గానే అనిపిస్తున్నారు మోస్ట్ లైక్లీ డేంజర్ నుంచి బయటకు వచ్చినట్టు ఎంత మోతాదులో తీసుకున్నారు సర్ తీసుకున్న ఇంకా ఎంత మోతాదులో తీసుకున్నారు అది కొంచెం ఎక్కువ మోతాదు అంటే పరవాలేదు బట్ గుడ్ థింగ్ ఏంటంటే రైట్ నౌ షీ దాని ఎఫెక్ట్ ప్రస్తుతానికి ఏమీ కనిపించడం మరి ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా అది ఇబ్బంది ఉండేది సో బట్ గుడ్ థింగ్ ఏంటంటే స్టేబుల్ గానే డిప్రెషన్ చెప్పండి అదే పేషెంట్ కండిషన్ ఇందా చెప్పిందేనండి ఇప్పుడు వెంటిలేటర్ తీసేసాం కాబట్టి నైన్ ఓ క్లాక్ కి డెఫినెట్లీ రైట్ నో స్టేబుల్ ఓన్లీ అండ్ దాని యొక్క డోసేజ్ యొక్క మోతాదుది ఆవిడికి ఇప్పుడు ప్రస్తుతానికి బాడీ మీద అయితే ఏమీ ఇబ్బంది అయితే చేయట్లేదు సో ఇప్పుడు మేజర్ మనకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఇది బెటర్ అయితే బి డెఫినెట్లీ అదే అందుకే చెప్తున్నాను కదా డెఫినెట్లీ ఆఫ్ డేంజర్ లానే అనిపిస్తుంది పిల్స్ ఎగ్జాక్ట్లీ పిల్లలు అది మనకి ఇంకా తెలియాలండి ఎందుకంటే అది మోస్ట్ లైక్లీ స్లీపింగ్ టాబ్లెట్స్ అవి అంటే నేను డాక్టర్ సాయి సాలు అండి ట్రీటింగ్ కన్సల్టెంట్ ట్రీటింగ్ డాక్టర్ మేడం ఇంటెన్సివిస్ట్ డాక్టర్ చైతన్య డాక్టర్ రాజేష్ ఖన్నా సార్ మా మెడికల్ సూపరింటెండెంట్ బేసిక్గా తను వచ్చిన కండిషన్ యూజువల్లీ నిన్న మా నిన్న మాకు నైట్ ఫైవ్ థర్టీకి వచ్చారు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చారు ఫైవ్ థర్టీకి కొంచెం కంప్లీట్ డ్రౌజీ స్టేట్లో అట్లా తీసుకుని వచ్చారు అప్పటికి మాకున్న హిస్టరీ ప్రకారం నిదర్మాత్ర టాబ్లెట్ నిదర్మాత్ర టాబ్లెట్లు కొంత ఎక్కువ మోతాదులో తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది సో దాని ప్రకారంగా మేము ఏం చేసామంటే వెంటనే స్టమక్ వాష్ చేశాం దో అప్పటికి తీసుకొని నాలుగు గంటలు అవుతుందని అన్నట్టు అన్నారు సో బట్ స్టమక్ వాష్ చేసాము స్టమక్ వాష్ చేసిన తర్వాత కొంచెం బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చింది బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా వచ్చింది సో బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా రాగానే వెంటనే సిటీ స్కాన్ అది చేసుకున్నాము సిటీ చెస్ట్ సిటీ బ్రెయిన్ అవన్నీ చేసుకున్నాము కొంచెం పొలమారింది అన్నట్టు తెలిసింది సో అంటే యూజువల్లీ ఆ మత్తు మీద ఏమైనా పొలమారు ఉండి ఉండాలి కొంచెం అండ్ ఇంకొకటి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పల్ నరెడిమా అంటారు అంటే ఎప్పుడైనా కూడా ఇట్లా బాడీ ఏమైనా అధిక స్ట్రెస్కి గురవుతే ఫ్లాష్ పల్ నరెడిమా అంటారు అంటే మన లంగ్స్లో లాగా చేరుతుంది సో దా దానికి ఇమీడియట్గా వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది తర్వాత మేడం వాళ్ళు ఐస్ మేడం ఇంటర్న్ చేస్తూ మేడం ఇంకా వెంటిలేటర్తో మేనేజ్ చేయడం జరిగింది పన్నెండు గంట పన్నెండు గంటల పైన ఆమెకి వెంటిలేటర్ అవసరం అనేది పడింది సో ఇవాళ ఉదయం ఇప్పుడే కావిడికి కొద్దిగా వెంటిలేటర్ అనేది రిమూవ్ చేయడం జరిగింది తాను పూర్తి స్పృహలోనే ఉంది వెంటిలేటర్ తీసేసి ఒక టూ అవర్స్ ఆక్సిజన్ రిక్వైర్మెంట్ మీద ఉన్నారు ఆక్సిజన్ మీద మాట్లాడడం కూడా జరిగింది మాతో మాట్లాడారు ఏంటిది అనేది చూడాలండి ఇంక ఇప్పుడు అంటే ప్రస్తుతానికి వెంటిలేటర్ నుంచి ఇప్పుడే తీసాం కాబట్టి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అని చెప్పాం కదా యాస్పిరేషన్ అయిందని ఆస్పిరేషన్ వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది సో దానికి ఇప్పుడు యాంటీబయాటిక్స్ అవి ఆల్రెడీ స్టార్ట్ చేసేసా నిన్న నైట్ నుంచి చూద్దాం బట్ యాజ్ ఆఫ్ నౌ చూస్తుంటే మటుకు స్టేబుల్ గానే అనిపిస్తున్నారు మోస్ట్ డేంజర్ లైక్ వచ్చినట్టు ఇంకా అది కొంచెం ఎక్కువ మోతాదు అంటే పర్వాలేదు బట్ గుడ్ థింగ్ ఏంటంటే రైట్ నో షీజ్ దాని ఎఫెక్ట్ ప్రస్తుతానికి ఏమి కనిపించట్లేదు మరి ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా అది ఇబ్బంది ఉండేది సో బట్ గుడ్ థింగ్ ఏంటంటే స్టేబుల్ గా చెప్పండి అదే పేషెంట్ కండిషన్ ఇందా చెప్పిందేనండి ఇప్పుడు వెంటిలేటర్ తీసేసాం కాబట్టి నైన్ ఓ డెఫినెట్లీ రైట్ నో స్టేబుల్ ఓన్లీ అండ్ దాని యొక్క డోసేజ్ యొక్క మోతాదుది ఆవిడికి ఇప్పుడు ప్రస్తుతానికి బాడీ మీద అయితే ఏమీ ఇబ్బంది అయితే చేయట్లేదు సో ఇప్పుడు మేజర్ మనకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఇది బెటర్ అయితే అందుకే చెప్తాను డెఫినెట్లీ అవుట్ ఆఫ్ డేంజర్ లానే అనిపిస్తుంది ఆఫ్ పిల్స్ అండి డి మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छत वाले अंकुने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851